హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరికీ మొన్న అయితే చెప్పాను కదండి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా రాజీ వచ్చింది కదా, అందుకని చెప్పేసి రాజీని బుడ్డబ్బాయిని చూడటానికి అయితే ఇక్కడికి వచ్చాను.
అది స్విచ్ కనెక్టెడ్ కాదు, స్విచ్ ఆపేసి కరెంట్ వచ్చింది.
అదేవిధంగా ఇంక ఈరోజు వచ్చేసి మా తమ్ముడు అయితే ఊరికి వెళ్తున్నారండి.
అట్లా కనెక్షన్ చేసాడు.
ఎందుకంటే ఇంక అమ్మాయికి వచ్చేసి 5వ నెల వచ్చిందంట, అందుకని చెప్పేసి ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నారు.
అలా
ఇంకా మనం అయితే ఇంక ఇక్కడికి వచ్చిన కాంచి వీడియో అయితే తీయడం కుదరలేదు.
చూడు.
నేనైతే అమ్మ బిర్యానీ అలానే మటన్ కర్రీ మొత్తం అయితే రెడీ చేసేసారు. మా తమ్ముడు మా అన్నయ్య వీళ్ళందరూ నేనైతే మొత్తం రెడీ చేశారండి. ఇంకా వాళ్ళతో మాటలో పడి వీడియోలు అయితే అసలు ఏం తీయలేదు. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారు?
మళ్ళా 3 రోజులు కడతాం.
3 రోజులకు వస్తారా? అంటే ఈరోజు పోయి రేపు ఎల్లుండి వస్తారు.
బుధవారం ఒకసారి ఇంజక్షన్ చేయించుకొని అమ్మాయికి 5వ నెల వచ్చింది.
ఆహా.
మొన్న చేసింది చేస్తామని మాకేమో చేయడం లేదో కుదరలేదు.
ఆహా. అదేవిధంగా ఇంక ఈ గాజులు వచ్చేసి మన సబ్స్క్రైబర్లు పంపించారంటండి.
అప్పుడు అత్తోళ్ళు ఆదివారం గొందల ప్రార్థనకి వెళ్ళారండి. చాలా రోజులు అవుతుంది తీద్దాం అనుకొని తీసుకొచ్చాను కానీ కుదరలేదు. ఈ అను ఈ పంపించారంట నాకు అక్కయ్యకి. అత్త ఏమో విడిగా కొనుక్కున్నాను ఏదో చెప్పింది నిన్న. ప్రస్తుతానికైతే అక్కయ్యకి కాసిన ఇచ్చాను, ఇంకా ఎర్రయ్య కూడా కాసిన తీసుకొని ఇంకా అక్కయ్యకే పంపించాను నేనైతే.
ఇంకా నేనైతే ఇంక ఇప్పుడే వచ్చానండి. ఇంకా పిల్లలకి అయితే అమ్మ గాజులు తీసుకెళ్దామని. ఇంక ఈ లోపు అయితే బుజ్జి కూడా రెడీ అయిపోయింది. బుడ్డమ్మ వచ్చేసి స్నానం చేస్తుంది.
స్నానం చేపిస్తాను.
అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు? రాటున్నా చేస్తున్నాడా?
బ్రష్
సరే అండి, ఇంకా వదిన కాడికి వెళ్దాం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తాను. ఇంకా మా తమ్ముడు అయితే ఇప్పుడే రెడీ అవుతున్నారు, బయలుదేరుతున్నారు. ఎండకి ఎట్ట వెళ్తారో ఏం.
బస్సు ఎక్కిస్తాను, లేకపోతే గుంటూరు నుంచి బస్సు ఎక్కాను అనుకో పెడదాం సరిపోయి.
ఏం బావా తిన్నావా?
ఎప్పుడో దాన్ని ఎప్పుడు దాకా
అదేవిధంగా మా తమ్ముడు కూడా బ్యాగ్ అయితే సర్దేసుకున్నారు. మా పిల్ల బ్యాచ్ అయితే గోల గోల చేస్తున్నారు.
మొత్తం అంతా రెడీ అయిపోయారు. మా జిగేల్ రాణి ఇప్పుడే హీరోయిన్ రెడీ చేయబోతున్నారు షూటింగ్ కోసాన్ని.
స్వీట్ ఇంకా ఏమే పిల్లలు
ఎగురు తన్నిద్ది,
షూటింగ్లో కూడా మామూలు షూటింగ్ కదండి.
ఏం చేసిద్ది?
ఎగురు తన్నిద్ది.
ఏం కూర అంటారు మరి?
దొండకాయ ఫ్రై అన్న రైస్ అక్కయ్య చెప్పి అక్క వండమాక అని చెప్పాను. మరి
ఆహా, ఇంకా అక్కలు తింటారు. అలానే దొండకాయ ఫ్రై అన్న అయితే ఎందుకు ఎంత ఎంత వండుకున్నారు?
మాకు బయలుదేరేటప్పుడు చెప్పాడు తెల్లారి అన్నం కూర వండి నేను పాటలు పోతాను ఒక గంటకు అన్నాడు.
సరేనండి, ఇంకా బుజ్జి అయితే ఇంక ఈ విధంగా అయితే ఇంట్లో అంతా సర్దేసుకుంది.
మావయ్య మావయ్య ఊరు పోతున్నా మావయ్య మళ్ళీ వస్తాలే.
ఇంక ఇది వచ్చేసి బుడ్డమ్మాయి కనుక్కుంటా, అందుకే గుడ్లకి. అబ్బో, మళ్ళీ ఇంకెప్పుడు తాత మనరాల కాడికే?
ఇంకెవాళ్ళు వచ్చినాక ఇప్పుడు
ఆహా, ఇంక రావా ఇప్పుడల్లా? మా బుడ్డిగాడైతే స్నానం చేయడానికి ఇప్పుడు లేచి.
ఏంది
అమ్మో ఏంది? హాయ్ జ్యోతివా, ఊరి ఊరు కాదు.
వాయుద్దులే వాయుద్దులే కానీ
వాడు చూడు ఎట్టా పడుతున్నాడు పిల్లకాయలతో ముద్దు పెడుతున్నాడు ఆ పిల్లకి.
హాయ్ అబ్బు, హాయ్ అబ్బుడు తల్లి. ఏమి నేను తెచ్చిన కొట్లే, ఏమే ఆగం చేసేసావా చేసావా?
రేపు వేసుకుని వస్తాయి అత్త. ఆ పిల్లకి లూజ్ అండి ఇప్పుడు బాగా పడతాయి.
అబ్బు అబ్బు
చక్కగా టీ షర్ట్ వేసుకో ఎండకి మొహం పెట్టాం తీసుకొచ్చేసాను.
చిచ్చి చిచ్చి చిచ్చు.
చక్కగా పండుగ ఫస్ట్.
అబ్బో చక్కని తల్లి, నువ్వేం చదువుతా? మీ అమ్మాయిని ఏం చదివిస్తారా?
డాక్టర్,
డాక్టరా?
గైనకాలజిస్ట్,
గైనకాలజిస్టా?
గైనకాలజిస్ట్ పిల్ల అదేంటి పురుడు
పురుడు పోతావా నువ్వు తల్లి?
వామ్మో, తలకాయ దాని తలకాయ పొడుచుకుంది.
ఏం కాదులే పడితే, ఏం కాదులే.
ఆ పిల్ల మెత్తని తలకాయ.
ఓ చక్కనాలమ్మ, ఓ చక్కనాలు నీ రెండు బస్సుకోబో. అయ్యో అయ్యో ఎగురుతున్నాం.
మా అమ్మని చూస్తే నవ్వేసింది నాకు అర్థం కాదు. మా అమ్మ మీద 100 మంది నన్ను అదృష్టం పడుతున్నారు.
మీ ఇద్దరం బస్సులో పోతా.
ఇదిగో కూర
మీరు బస్సులో పోతా పడమా?
నేను బిడ్డ బస్సులో, వాళ్ళిద్దరు బండికి వస్తారు.
ఆహా సరే, స్నానం చేసిరా.
ఎండకు అల్లాడిపోతారు.
హాయ్ చెప్పు అక్షయ్.
అమ్మ పిల్లలు ఒకరు వాళ్ళకి కూడా చెల్లెలు కావాలి తెచ్చే పిల్లలకి.
అక్షయ్ మా అక్షయ్ గారికి ఎక్కువ అంటాడు. సెల్లు చెప్పి హాయ్ చెప్పేది ఈడే.
ఆయన ఎక్కుతున్నాడు.
ఎట్ట ఉండింది రా బుజ్జి కూర?
ఏంది అండి?
సప్పంగా ఉంది, తియ్యంగా ఉందా?
ఉప్పు తింటే బీపీ పెరుగుతుంది అండి, అందుకే ఉప్పు తగ్గించాను కూర కొంచెం.
తింటే బీపీ పెరుగుతుందా?
మా
ఉప్పు తినకపోతే బీపీ డౌన్ అయిద్దమ్మా.
బీపీ పెరిగిద్దమ్మా, వీళ్ళకి బీపీ మొదలకి చాలా ఉంది, ఇంకా ఉప్పు తింటే బీపీ పెరిగింది.
నీకా నీకెంత ఉంది?
నాకు తక్కువే, నాకు తక్కువ వాడు కావాలంటే.
అక్షయ్ హాయ్.
ఆహా, వద్దులే.
అబ్బో
ఆయనరా ఆయనరా.
ఏంది ఇక్కడ వేసిరా అన్న?
ఏందిరా ఇటు ఏం పిల్లకు ముద్దు పెడుతున్నా?
నేను ఇంకా తినలేమమ్మా, నేను తిన్నా.
తిను.
తినన్నా
ఏంమా
తిన్నానమ్మా, పొద్దున్న టిఫిన్ కూడా చేసాను నేను.
బుజ్జి ఇక్కడికి మంచిలండి బుజ్జి.
బస్సులో పోయాయి.
వీడి తిరిగి బ్యాగ్ ఒళ్ళో పెట్టు.
ఎన్ని రోజులకి వస్తావు ఇంకా?
5 రోజులు వస్తాను.
5 రోజులకా? అబ్బో బుజ్జి 5 రోజులా?
ఐదే నిద్ర.
5 రోజులు పోయి అన్నీ తీసుకొని రావాలి మా అమ్మాయి.
ఆహా మీ అమ్మను గుండె చేయి, మీ అమ్మని మీ అన్నయ్యనే లేకంటే ఇంకా.
రెండు మొక్కలంట పట్టాలు.
హాయ్ ఎవరా?
కేక్ చెప్పు నాని, చెప్పు
హాయ్ హాయ్
హాయ్ హాయ్.
నాయనా.
మాయ వెళ్ళొత్తమ్మాయ.
నాని చెప్పు.
మా మీతో బాలకళ్ళు ఇంక పోండి, ఊరికి పోతుంది ఇంక బుడవ. అందుకు బాయ్ బాయ్, జాగ్రత్త.